కళ్ళలో నీళ్ళు వచ్చినాయి. గౌలిదొడ్డి గురుకుల పాఠశాల ఒకప్పుడు బందల దొడ్డి, ఎవడు కూడా పోకబెట్టడు. టీచర్ వచ్చి సార్ మీ కాలు మొక్తా, దయచేసి నేను గౌలిదొడ్డిలో ఉండను సార్, నన్ను ఎక్కడైనా పంపించారు కానీ గౌలిదొడ్డిలో ఉండను అన్న ఒక పరిస్థితి నుండి ఇవాళ గౌలిదొడ్డి అంటే కేసీఆర్ గారు ఇచ్చిన మార్గదర్శనంలో గౌలిదొడ్డి దేశానికే తలమానికమైంది మిత్రులారా. ఆ గౌలిదొడ్డిలో సీటు రావాలంటే రెండంచెల ఎంట్రన్స్ రాసే పోవాలి. అంటే సివిల్ సర్వెంట్స్ ఎట్లయితే ప్రిలిమినరీ రాస్తారో ప్రిలిమినరీలో పాస్ అయినాడు మళ్ళీ మెయిన్స్ రాసి ఆ మెయిన్స్ లో పాస్ అయితేనే గౌలిదొడ్డి గురుకుల పాఠశాలలో సీట్ వస్తుంది. కానీ రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఏం చేసింది ఎరికైనా, ఆ గౌలిదొడ్డి గురుకుల పాఠశాల నుంచి రెండవ సంవత్సరంలో ఉండే ఇంటర్మీడియట్ పిల్లలందరినీ కూడా మీకు తొంభై శాతం ఎనభై శాతం మార్కులే వచ్చినాయి, మీరు గెట్అవుట్ అని చెప్పేసి వాళ్ళందరినీ బయటికి పంపిస్తే ఆ పిల్లలందరూ చిన్న వయసులోనే అమరణ నిరాహార దీక్ష చేసిండ్రండి. చిన్న పిల్లలు తల్లిదండ్రులు ఒక గంట లేట్ అయితేనే తల్లిదండ్రులకు నిన్న గుండె కొట్టుకోవడం ఆగిపోతుంది, అమ్మో నా బిడ్డ తిన్నదో తినలేదో అని. పిల్లలు ఒక గంట లేట్ అయితేనే ఏడుస్తారు, మమ్మీ నాకెందుకు ఇంకా పాలిస్తలేవు, మమ్మీ నాకెందుకు అన్నం పెడతలేవు అని చెప్పి ఏడుస్తారు. కానీ అలాంటి బిడ్డలు అమరణ నిరాహార దీక్ష చేసిండ్రు, మెరిక లాంటి బిడ్డలు. కనీసం ముఖ్యమంత్రి ఒక స్టేట్మెంట్ కూడా ఇవ్వలేదు, ఒక ఎమ్మెల్యేను పంపించలే అక్కడికి, ఒక మినిస్టర్ను పంపించలేదు. మీరు ఆలోచించండి, ఎంత నిర్దయతోని రాతి గుండె ఉన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఒక్కసారి ఆలోచించండి. ఆ పిల్లలు ఉదయం నుంచి రాత్రి పదకొండు గంటల వరకు సంక్షేమ భవన్లో సన్మానాలు తీసుకోవాల్సిన బిడ్డలు ఇవాళ అమరణ నిరాహార దీక్ష చేస్తున్నారు ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో. పదకొండు గంటలకు పోలీసు వాళ్ళు వచ్చి వాళ్ళను రాత్రంతా మాసపు ట్యాంకు రోడ్ల మీద నడిపించి వాళ్ళను ఇళ్లకు పంపించారు. ఇదేనా నిజంగా న్యాయం అంటే? ఇదేనా సామాజిక న్యాయం అంటే రాహుల్ గాంధీ గారు మాట్లాడుతున్నారు? సప్లిమెంటరీ ఇళ్లలో ఎన్నో సమస్యలు, ఫెయిల్ అవుతారు. ఫెయిల్ అయితే ఇక్కడ చాలా మంది శ్రీనివాస్ రెడ్డి గారు లాంటి వాళ్ళు, ధర్మారెడ్డి గారు లాంటి వాళ్ళు ఎడ్యుకేషన్ స్కూల్స్ నడుపుతా ఉన్నారు. వాళ్ళకి తెలుసు పిల్లలు రకరకాల కారణాల వల్ల ఫెయిల్ అవుతారు. ఫెయిల్ అయితే వాళ్ళందరినీ దగ్గర కూర్చోబెట్టుకొని, బిడ్డ నువ్వు ఫెయిల్ అయినావు కానీ దగ్గర చాలా తెలివి ఉన్నది, నువ్వు మళ్ళీ మంచిగా చదవచ్చు, ఇద్దరు టీచర్లు నీతో పెడితే నువ్వు బాగా చదువుకో, నీకు సప్లిమెంటరీకి నువ్వు ఎగ్జామినేషన్ సెంటర్ పోవడానికి ఛార్జీలు కూడా నేనే ఇస్తా బిడ్డ, నువ్వు ఇక్కడనే కూర్చొని చదువుకో అని అంటే ఇవాళ రేవంత్ రెడ్డి ప్రభుత్వం వాళ్ళకు ఒక పైస ఇవ్వకుండా మీరే ఫెయిల్ అయినారు బిడ్డ, తప్పంతా మీదే, అందుకొరకు మీరే మీ ఇళ్ళకి వెళ్ళి ఛార్జీలు పెట్టుకొని ఎగ్జామినేషన్ సెంటర్కి పోండి అని చెప్పి గురుకుల పాఠశాల నుంచి పంపించారండి.
ఈ పిల్లలు చిన్న వయసులోనే వంటశాలల చుట్టూ తిరగొద్దు, ప్రమాదాల బారిన పడొద్దని చెప్పి ఇదే గురుకుల పాఠశాలలో చదువుకున్న సీనియర్ పిల్లలందరినీ కూడా ఏరి కోరి వాళ్ళందరినీ ఇంటర్వ్యూలు చేసి వాళ్ళందరినీ కేసీఆర్ గారి మార్గదర్శనంలో రెండు వందల అరవై ఎనిమిది మంది అసిస్టెంట్ కేర్ టేకర్లుగా పెట్టి, బిడ్డ మీరు ఎట్లయితే బతికి